Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులానే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేద్దాం. స్వీట్ పొటాటోస్, అదేనండి చిలకడ దుంపలను అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నానండి. చిలకడ దుంపలను చక్కగా మనం ఉడికించుకుని తింటాము, లేదంటే కాల్చుకుని కూడా తింటారు, కర్రీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఈ రోజునైతే ఈ చిలకడ దుంపను ఉపయోగించి ఒక డిఫరెంట్ స్వీట్ని అయితే చేసేసుకుందామండి. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. చిలకడ దుంపలను అయితే నేను ముందుగా క్లీన్ చేసేసుకుంటున్నాను. తర్వాత కుక్కర్లోకి వేసేసి ఒక హాఫ్ కప్పు వాటర్ని అయితే కలిపేసేసి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం గట్టిగా కూడా ఉండాలి. చల్లారిపోయిన తర్వాత ఇట్లా పీల్ అయితే తీసేసుకోవాల్సి ఉంటుందండి. నేను అదే మీకు చూపిస్తున్నాను. ఇలా పీల్ తీసేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ పీల్ తీసుకుని ఇట్లా రెడీ చేసుకున్నటువంటి స్వీట్ పొటాటోస్ని చక్కగా ఇలా తురిమేసుకుందామండి. మంచిగా ఇట్లా మెత్తగా ఉంటే ఇట్లా తురమటానికి రాదు. ఇలా గట్టిగా ఉన్నప్పుడు చక్కగా మనం ఇట్లా తురిమితే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా తురిమేసేసుకుని రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. చిలకడ దుంప హెల్త్ కూడా చాలా మంచిది కదండి. చాలామందికి ఈ చిలకడ దుంప తినడానికి ఇష్టపడరండి. కొంచెం అంటే ఉపవాసం ఉన్నప్పుడు చక్కగా మనం ఒక చిలకడ దుంప రెండు చిలకడ దుంపలు తిన్నామంటే ఆకలి కూడా వేయదండి. దీనిలో చక్కగా పిండి అనేది అంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన స్టమక్ అనేది ఫిల్లింగ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఇప్పుడు దీన్ని అయితే చక్కగా మెత్తగా మనం గోధుమ పిండి కలుపుకుంటాం కదా, ఆ ఇదిలో మనం కలుపుకోవాల్సి ఉంటుంది. బైండింగ్ కోసం దీనిలోకి నేను ఒక రెండు స్పూన్ల వరకు మైదానైతే వాడుతున్నానండి. ఎందుకంటే మనం దీంతో నేను ఏం చేస్తున్నాను అనేది చెప్పలేదు కదా. జామున్ చేసుకుందామండి. గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, బయట మనకి మిక్స్ అనేది దొరుకుతూ ఉంటుంది, వాటితో మనం చేసుకుంటూ ఉంటాం. లేదు అంటే రవ్వతో కూడా చేసుకోవచ్చు, బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. రవ్వతో గులాబ్ జామ్ ఎలా చేయాలి అనేది మన ఛానల్లో వీడియో అయితే ఉందండి, ఎవరైనా చూడకపోతే చూసేయండి. దీనిలోకి వచ్చేసరికి ఒక రెండు స్పూన్ల వరకు నేను మైదాని వేసేసి ఇలా సాఫ్ట్గా అయితే కలిపేసేసుకున్నానండి. మన చేతికి కూడా చక్కగా ఏమి కూడా అతకదు. మీకు దీంట్లో ఇష్టమైంది అని అనుకుంటే ఒక స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకోవాల్సి ఉంటుందండి. నేను సాల్ట్ అవాయిడ్ చేసేసాను, వేసుకోవాలి అనుకుంటే సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఒక ఫుల్ కప్పు వరకు నేను షుగర్ని తీసుకుని వన్ అండ్ హాఫ్ కప్పుల వరకు ఇలా వాటర్ని అయితే మిక్స్ చేసేసుకుని పాకం అయితే పట్టేసుకుంటున్నానండి. ఇది మనం ఎంత స్వీట్ తింటాము అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇంత అని నేనేమి చెప్ప చెప్పట్లేదు. చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాలు నేను కలిపేసేసి మూత అది పక్కన పెట్టేశానండి. పది నిమిషాల తర్వాత తీసుకుని మరొకసారి ఈ పిండిని అయితే బాగా కలుపుకుంటున్నాను. కలుపుకుని కావలసిన సైజులో మనం గులాబ్ జామ్కి ఎలా అయితే రౌండ్గా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. కాకపోతే మనం గులాబ్ జామ్ పొడికి బదులుగా మనం ఇలా చిలకడ దుంపని వాడుతున్నాం అంతేనండి.
బయట కొనుక్కొచ్చుకుని చేసుకునే కంటే ఆ టేస్ట్ ఎప్పుడు మనం తినేదే కదా, మన పిల్లలకు కూడా అలవాటైన టేస్టే కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఇలా చిలకడ దుంపలతో చేసేయండి. పిల్లలు కూడా వాళ్ళకి అది చిలకడ దుంప అనేది తెలియదు కాబట్టి చూడడానికి గులాబ్ జామ్ లాగా ఉంది కాబట్టి హ్యాపీగా తినేస్తారు. హెల్త్కి కూడా మంచిదండి. షుగర్ పేషెంట్లు కొంచెం ఇవి తినటానికి ఇష్టపడరు కదా, షుగర్ వస్తుందేమోనని. ఏం లేదండి, లిమిట్లో తింటే షుగర్ అది కూడా ఏమీ రాదు. మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే చిలకడ దుంపలో ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడే నేను ముందుగానే ఆయిల్ అనేది పెట్టేసేసుకున్నానండి. హీట్ అవుతుంది అది. ఆయిల్ అనేది చక్కగా వేడి అవ్వాలండి. వేడి అవ్వకముందే మనం ఈ బాల్స్ని వేయకూడదు, అతుకుపోవటం కానీ నూనె పీల్చడం కానీ జరుగుతుంది. నేను ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత నేను చేసుకున్నటువంటి ఈ చిలకడ దుంప బాల్స్ని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటున్నానండి. వెయ్యంగానే ఓ కదిలిపోయకోకుండా కొంచెం ఒక నిమిషం అయిన తర్వాత ఈవెన్గా మొత్తం కాలిపోయి కాలేటట్లుగా చక్కగా ఇలా గరిటెతో తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవటమేనండి. పాకం అనేది కూడా నేను రెడీ చేసేసుకున్నానండి. అది మూత పెట్టి పక్కన పెట్టేసేసాను. గోరు వేడి మీద పాకం అనేది వచ్చేసింది. ఈ వేడి వేడిగా ఉన్నటువంటి ఈ జామున్స్ని, అదేనండి స్వీట్ పొటాటో జామున్స్ని మనం పాకంలో వేసేసుకోవటమేనండి. చూస్తున్నారు కదా, అడుగంటడం కానీ ఎక్కడ ఏమీ లేదండి. పిండి కదా అడుగంటుతుందేమో అని మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. మంచి కలర్గా ఇట్లా వచ్చినాయండి. ఎక్కడా కూడా మనకి పగలటం కానీ అట్లా ఏమీ లేదు, మంచిగానే వచ్చినాయి. వీటిని అయితే మనం పాకంలో వేసేసుకుందామండి. వేడివేడిగా ఉన్నాయి, కాలుతున్నాయండి. ఓపెన్ చేసి చూపిద్దామని అనుకున్నాను కానీ కాలుతున్నాయి. వీటిని అయితే ముందు పాకంలో వేసేసుకుందాం. పాకంలో నేను కొంచెం ఇలాచి కూడా వేసేసానండి. చూస్తున్నారు కదా, ముందుగా ఇట్లా వేసేసుకుని మూత పెట్టేసేసి ఒక గంట పాటు కదిలించకుండా అలా ఉన్నామంటే ఈ షుగర్ పాకం అనేది ఉంటుంది కదా, ఇదంతా కూడా చక్కగా ఆ చిలకడ దుంప బాల్స్కి పట్టి మంచిగా టేస్టీగా కూడా వస్తుందండి. మామూలుగా మనం స్వీట్ పొటాటో అయినా కొంచెం తీపి అనేది ఉంటుంది, అందువల్ల నేను షుగర్ అనేది కొంచెం తగ్గించి వేసుకున్నాను. నేను ఎటువంటి బేకింగ్ సోడా కానీ అట్లా ఏమీ వేయలేదండి. చూస్తున్నారు కదా, అయినా కూడా ఎంత చక్కగా పొంగినాయో. మనం కలుపుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఓ మనం బాల్స్ అవి చేసుకుంటూ ఉంటాం కదా, చేసుకునేటప్పుడు గట్టిగా అదింపెట్టి బాల్స్ చేయకోకుండా జస్ట్ పై పైన అట్లా బాల్స్ చేసుకున్నామంటే ఇలా వస్తుందండి. ఒక గంట తర్వాత చూస్తున్నారు కదా, ఇలా వచ్చినాయండి. కొన్ని ఏంటంటే ముడుచుకున్నట్లుగా అట్లా వచ్చినాయి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది అనిపించిందండి. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. ఎప్పుడు చేసుకునే గులాబ్ జామ్ టేస్ట్ అయితే రాలేదు. కొంచెం స్వీట్ పొటాటో కదా, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది ఆ టేస్ట్ అనేది. ఎప్పుడు ఒకే టేస్ట్ కాకోకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ని కూడా మనం టేస్ట్ చేస్తే బాగుంటుంది కదా. మీరు కూడా ఇలా స్వీట్ పొటాటోతో ఒక్కసారి ట్రై చేయండి. ఈ స్వీట్ పొటాటో బాల్స్ అనేవి చక్కగా షుగర్ సిరప్ని అయితే అబ్జర్వ్ చేసుకుని మంచిగా స్మూత్గా వచ్చిందండి లోపల. కాకపోతే ఏంటంటే నేను కొంచెం ఎక్కువ ఫ్రై చేశానేమో, కలర్ కొంచెం డార్క్ అయిందేమో అని అనిపించింది. చిన్న డిసప్పాయింట్ అంటే అంతేనండి.
దీనికి వచ్చేసరికి టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది కదా. మనం మామూలుగా గులాబ్ జామ్ మిక్స్ అయితే తెచ్చుకుని ఎట్లా చేసుకుంటాం ఆ టేస్ట్ అనేది రాదు కదండి. స్వీట్ పొటాటో టేస్ట్ అనేది తినేటప్పుడు తెలుస్తుంది. చూడడానికైతే గులాబ్ జామ్ లాగానే ఉంది కానీ టేస్ట్ అయితే స్వీట్ పొటాటోదేనండి. మరి చాలా చక్కగా సాఫ్ట్గా కూడా వచ్చినాయి లోపల. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. మంచి హెల్దీ రెసిపీయే. ఓ సూపర్ టేస్ట్ అని నేను చెప్పను కానీ ఓకేనండి, బాగానే ఉంది, తిన తినటానికి వీలుగానే ఉంది కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి రేపు మరో చక్కటి వీడియోని మీ ముందు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you.